బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఇక రాజ్ వాళ్ళమ్మ అపర్ణ దగ్గరికి వెళ్ళి, అమ్మ అక్కని క్షమించమ్మా అని బ్రతిమలాడుతూ ఉంటే, ఇక అపర్ణాదేవి కన్నీళ్లతోటి ముసుగులో వచ్చింది రేవతి అని నాకు ముందే తెలుసు అనడంతో ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక రుద్రాణి, రాహుల్ అయితే బిత్తరపోతారు అపర్ణ మాటలకి. నా కూతుర్ని నేను గుర్తుపట్టలేనా? మొదట్లో అది చేసిన పనికి కోపం వచ్చినా మెల్లమెల్లగా కూతురు దూరం అయిందన్న బాధ నాలో పెరగడం మొదలయ్యింది. కానీ లాస్ట్ టైం అది మన ఇంటికి వచ్చినప్పుడు దాన్ని చూసేసరికి అది చేసిన తప్పు మళ్ళీ గుర్తొచ్చి కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక దాని మీద అరిచేశాను. ఎప్పటికీ దాన్ని క్షమించకూడదు అనుకున్నాను. కానీ ఒకరోజు అనుకోకుండా నా మనవణ్ణి తీసుకుని దాని ఇంటికి వెళ్ళాను అంటూ అపర్ణాదేవి ఏడుస్తూ చెబుతుంది. దాంతో రేవతి, ఏంటి అమ్మ మా ఇంటికి వచ్చిందా అంటూ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అంతా కూడా అయోమయంగా చూస్తూ ఉంటే అపర్ణ గతంలో జరిగింది చెబుతుంది. ఒకరోజు బుల్లి స్వరాజ్ని తీసుకుని రేవతి ఇంటి దగ్గర వరకు వెళ్తుంది అపర్ణ కారులో. ఇక బుల్లి స్వరాజ్ అపర్ణాదేవి కారులో కూర్చుని, ఎందుకు ఫ్రెండు, ఎందుకు ఇంటి వరకు వచ్చావు, నేను వెళ్తాను కదా అని చెబుతూ ఉంటాడు కాస్త కంగారుగా. దాంతో అపర్ణాదేవి అలిగినట్లుగా చూస్తూ, ఏంటి ఫ్రెండు ఎప్పుడు ఇంటికి అని అడిగినా వద్దు వద్దు అంటావు, ఏదైనా సీక్రెట్ దాచిపెట్టావా అని అంటుంది అనుమానంగా. సీక్రెట్ ఏముంటుంది ఫ్రెండు, మా అమ్మ తెలియని వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే తిడుతుంది అంటాడు. తెలియని వాళ్ళు కాకుండా ఉండాలంటే ఒకసారి పరిచయం చేసుకోవాలి. పైగా నేను నీకన్నా పెద్దదాన్ని కాబట్టి నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేస్తే సేఫ్గా ఉంటావని మీ అమ్మకు క్లారిటీ వస్తుంది. అందుకే ఒకసారి మీ అమ్మను కలుస్తాను అని అంటుంది అపర్ణ. దాంతో బుల్లి స్వరాజ్, అది కాదు ఫ్రెండు, నువ్వు ఆల్రెడీ వద్దు ఫ్రెండు మా ఇంటికి వద్దు అనేసరికి అపర్ణ, నువ్వు ఆల్రెడీ ప్రామిస్ చేశావు మీ అమ్మను నాకు పరిచయం చేస్తాను అని, మర్చిపోయావా అని అంటుంది అపర్ణ. చేస్తా ఫ్రెండు, తప్పకుండా చేస్తాను అని బుల్లి స్వరాజ్ అంటూనే మనసులో మమ్మీ గురించి ఎవరికీ చెప్పొద్దని ఆ రోజు కావ్య ఆంటీ చెప్పింది, ఇప్పుడేమో నా ఫ్రెండ్ నేరుగా కలవాలి అంటుంది, ఇప్పుడు కలిస్తే ఏమవుతుందో అని కంగారుగా మా అమ్మ పెళ్లికి వెళ్ళింది ఫ్రెండు, సాయంత్రం వస్తుంది అని అబద్ధం చెప్తాడు. అవునా, అయ్యో సరే సర్లే, మళ్ళీసారి వచ్చినప్పుడు తప్పకుండా కలుస్తాను అని అపర్ణ అంటుంది. ఇక స్వరాజ్ వాళ్ళ ఇంటి దగ్గర దిగి అపర్ణకి బాయ్ చెప్పి ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు. ఇక స్వరాజ్, బుల్లి స్వరాజ్ వెళ్ళేసరికి హాల్లో వాళ్ళ అమ్మ రేవతి జగదీష్లు ఉంటారు. అప్పుడు ఆ బుడ్డోడు వాళ్ళ అమ్మతోటి ఇలా అంటూ ఉంటాడు, అమ్మా నన్ను ఇక్కడ దాకా డ్రాప్ చేసింది ఎవరో కాదు మీ అమ్మే, నిన్ను కలుస్తాను అని ఒకటే పందెం పట్టింది, నేను మీరు లేరు అని అబద్ధం చెప్పేశాను అని చెప్పడంతో రేవతి గుండె పట్టుకుంటుంది.
అయితే ఇంతలో అపర్ణాదేవి తన కారులో బుల్లి స్వరాజ్ వాటర్ బాటిల్ మర్చిపోవడాన్ని గమనించి, అయ్యో వాటర్ బాటిల్ మర్చిపోయాడే, రేపు స్కూల్కి వెళ్తాకి ఇబ్బంది పడతాడేమో, ఇచ్చేద్దాం అని వాటర్ బాటిల్ తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటుంది అపర్ణాదేవి. ఇక అపర్ణ గుమ్మం దగ్గరికి వచ్చేసరికి లోపల ఉన్న రేవతి జగదీష్లు మాట్లాడుకోవడం వినిపిస్తుంది. అమ్మో, మా అమ్మకి ఇల్లు తెలిసిపోయింది కాబట్టి ఏదో ఒక రోజు వస్తుంది, నాకు ఎదురు పడుతుంది. ఇన్నేళ్లు గడిచినా అమ్మకు నా మీద కోపం పోలేదండి. ఇప్పుడు అనుకోకుండా మన బిడ్డ మా అమ్మను కలిశాడు అంటే తను ఎలా నమ్ముతుంది? నేనే కావాలని మా అమ్మకు దగ్గర అవ్వడానికి ఇదంతా చేశాను అని మా అమ్మ అనుకుంటుంది అని రేవతి ఏడుస్తూ మాట్లాడడం అంతా గుమ్మం బయట ఉన్న అపర్ణాదేవి వింటుంది. నన్ను క్షమించు రేవతి, నీకు ఈ కష్టమంతా నా వల్లే వచ్చింది. నా వల్లే నువ్వు నీ కుటుంబానికి దూరం అయ్యావు, ఇన్ని అవమానాలు పడుతున్నావు అంటూ రేవతి భర్త జగదీష్ ఏడుస్తూ అంటూ ఉంటే, తప్పు చేసింది మీరు కాదండి, నేను. ఆ వయసులో నేనేం చేస్తున్నానో తెలియక, ప్రేమించిన మనిషిని వదులుకోలేక వాళ్ళ అంగీకారం లేకుండానే పెళ్లి చేసుకుని చాలా పెద్ద తప్పు చేశానండి. 18 ఏళ్లు ప్రాణంగా ప్రేమించిన కూతుర్ని ఏ తల్లికైనా ఇలానే కోపం వస్తుందండి. మా అమ్మ అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ కరెక్టేనండి అని రేవతి ఏడుస్తూనే ఉంటుంది. ఇక అంతా అపర్ణ వింటూ ఉంటుంది. మా అమ్మ కోపం, బాధ, ఆవేశం, ఆఖరికి తాను పెట్టుకున్న కన్నీళ్లు అన్నిటికీ నేనే కారణమండి. ఈ శిక్ష నేను జీవితాంతం పడతానండి. కానీ మన బిడ్డ పెరుగుతుంటే అర్థమవుతుందండి, వాడికి అమ్మమ్మ తాతయ్యతో పాటు ఒక పెద్ద కుటుంబమే ఉన్నా ఎవరూ లేని వాడిలా పెరుగుతున్నాడు అని. దానికి కారణం నేనే అని తలుచుకున్న ప్రతిసారి నేను చేసిన తప్పే నాకు గుర్తొస్తుందండి. ఈరోజు నా బిడ్డని ఆ కుటుంబానికి దగ్గర చేయలేదన్నందుకు నేను ఇంత బాధపడుతుంటే ఆ రోజు నేను చేసిన తప్పుకి మా అమ్మ ఇంకెంత బాధపడి ఉంటుంది అని రేవతి ఏడుస్తూ చెబుతూ ఉంటుంది. కాలాన్ని వెనక్కి తీసుకువెళ్తే ఆ రోజు మళ్ళీ వస్తే అమ్మ కాళ్ల మీద పడి వేడుకోవాలని ఉంది. కన్నవాళ్ల కన్నీళ్లకు కారణమైన వారు ఎప్పటికీ బాగుపడరండి. దానికి సాక్ష్యం ఇదిగో నేనేనండి అని రేవతి ఏడుస్తుంటే అపర్ణాదేవికి కన్నీళ్లు ముంచుకొస్తాయి. అక్కడితో ఫ్లాష్ బ్యాక్ ముగుస్తుంది. ఆ రోజు జరిగిందంతా అపర్ణాదేవి ఇంట్లో వాళ్ళందరికీ చెబుతుంది. అంతా ఆ మాటలకి అల్లాడిపోతూ ఉంటారు. అపర్ణాదేవి రేవతి దగ్గరికి వెళ్తుంది కన్నీళ్లతో. ఆ రోజు నిన్ను చూశాక, నీ మాటలు విన్నాక నాలోని కోపం, బాధ అన్నీ అక్కడే చచ్చిపోయాయి అని అంటూ ఉంటుంది. నువ్వు చేసింది నిజమేరే రాజ్. ఒక మనిషిని మనం ప్రేమిస్తున్నామంటే తప్పుల్ని కూడా క్షమించగలిగేంత గొప్పగా ప్రేమించాలి. కానీ నా కూతురు తప్పు చేసిందన్న కోపంతోనే దూరంగా వెళ్ళిపోమని శిక్షించాను. కోపంలో అన్ని మాటలు అన్నా మళ్ళీ నా కూతురు ఎప్పుడు తిరిగి నా ఇంటికి వస్తుందా, రానివ్వు అమ్మ, మళ్ళీ మళ్ళీ ఎప్పుడు అడుగు పెడుతుందా అని ఎదురు చూశాను. ఒక్కసారి అడిగితే చాలు తిరిగి దాన్ని నా గుండెల్లో పెట్టుకోవాలి అనుకున్నాను అని అపర్ణాదేవి ఏడుస్తూ చెప్పగానే అమ్మా అని రేవతి అపర్ణాదేవిని హత్తుకుంటుంది.
ఇద్దరు కూడా చాలా ఎమోషనల్ అవుతారు. ఇక రుద్రాణి రాహుల్ వాళ్ళని చూసి రగిలిపోతూ ఉంటారు. ముసుగులో వచ్చింది నువ్వే అని తెలిసినా ఎప్పుడు ముసుగు తీసి అమ్మా అని పిలుస్తావా అని ఎదురు చూశానమ్మా అని అపర్ణాదేవి ఏడుస్తూ చెబుతుంటే కాళ్ల మీద పడుతుంది రేవతి. అమ్మా క్షమించు అమ్మా, నీ మాట కాదని తప్పు చేశాను అంటుంది. వెంటనే అపర్ణాదేవి కూతుర్ని పైకి లేపి, క్షమించాల్సింది మేము కాదమ్మా, నువ్వే. మూర్ఖత్వంతో దూరం పెట్టి ఆ పసివాణ్ణి ఎవరూ లేని వాళ్ళలా పెరిగేలా చేశాను అని ఏడుస్తుంది అపర్ణ. వెంటనే కావ్య కొంటిగా నవ్వుతూ, అమ్మో అమ్మో అత్తయ్య, మీరు మామూలు వారు కాదు, నాటకాలు ఆడుతుంది మేమనుకున్నాం కానీ మాకు తెలియకుండానే ఇంత పెద్ద నాటకం ఆడతారా అంటుంది. ఇందిరాదేవి కూడా, నిజంగానే నువ్వు ఎక్కడ రేవతిని ఆవేశపడతావో అని భయపడి చచ్చానే, నీ మనసులో మాట నాకైనా చెప్పొచ్చు కదా అని అంటుంది అలిగినట్లుగా. ఇక అప్పుడే అపర్ణాదేవి, నా కోడలు ప్రయత్నాల వల్లే మేం కలిసాం అంటూ క్రెడిట్ కావ్యకి ఇస్తుంది. వెంటనే రాజ్ అలిగినట్లుగా, హలో, అక్కను ఇంటికి తీసుకొచ్చింది నేను అని అంటాడు. దాంతో బుల్లి స్వరాజ్, నేను అబద్ధాలు చెప్పకపోతే మనం ఇలా కలిసేవాళ్లమే కాదు అనడంతో అపర్ణాదేవి వాడిని కూడా ముద్దాడి కూతురుతో పాటు దగ్గరికి తీసుకుంటుంది. ఇక సీన్ కట్ చేస్తే కావ్య ప్రెగ్నెన్సీ గురించి బాధపడుతూ ఉంటుంది అప్పు తన గదిలో. కవి వచ్చి ఓదార్చే ప్రయత్నం చేస్తుంటాడు. ఇక అక్కడితో ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో కావ్య అందరి ముందు అప్పుతోటి, అప్పు నా కూతురు పుడుతుందని ఆయన కొడుకు పుట్టాలని నేను గొడవ పడుతున్నాము, ఎవరు పుడతారో చెప్పు అని అంటుంది సంబరంగా. నీకు ఎవరూ పుట్టరక్క, పుడితే నీ ప్రాణానికే ప్రమాదం, నువ్వు బతకవు, డాక్టర్ ఈ విషయం చెప్పారు, నువ్వు బిడ్డని వదులుకోవాల్సిందే అక్క అని అసలు నిజం రివీల్ చేసేస్తుంది అప్పు. ఆ మాటలకి కావ్య ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అవుతారు. ఇక కావ్య అల్లాడిపోతూ, నేను నా బిడ్డను వదులుకోను, నా ప్రాణం పోయినా పర్వాలేదు, నేను నా బిడ్డను వదులుకోను, ఎవరు చెప్పినా వదులుకోను, నా బిడ్డ నాకు కావాలి అంటూ కంగారులో కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. దాంతో ఇంట్లో వాళ్ళంతా కూడా కావ్యని పట్టుకుంటారు. Thank you so much for watching.